ఏయ్, ఏం చేస్తున్నావు? ఆ గొడ్డలతో ఈ చెట్టు వద్ద ఎందుకు నిలబడ్డావు? నరకబోతున్నావు ఏంటి?
చెట్టును నరకాలనుకుంటున్నా, నా పంటకు అడ్డంగా ఉంది. చెట్టు కర్ర అమ్ముకుంటే పైసలు బొచ్చెడు వస్తాయి నాకు. చెట్టు నీడ జాగ అంతా కాలవుతుంది.
ఏంటి కుమారు, ఈ చెట్టు నరుకుతావా?
నరుకుతా. ఈ చెట్టు వల్ల నాకు లాభం ఏముంది?
ఏం లాభం ఉందంటున్నావా నువ్వు?
చెట్టు అంటే కట్టెలు, గాలి కోసం కొద్దిగా ఉపయోగం, అంతే తప్ప నాకేం తెలియదు. నీకేం తెలుసో చెప్పు నాకు.
విను కుమారు, చెట్టును నరకాలనుకుంటున్నావు కదా, నీకు తెలుసా దీని వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా నీకు? దీనివల్ల ఎన్ని లాభాలున్నాయో? ఈ వృక్షం మనకు ఆక్సిజన్ ఇస్తుంది. మనం పీల్చే గాలి శుద్ధంగా ఉండాలంటే చెట్లు తప్పనిసరి. ఈ యొక్క పెద్ద చెట్టు సుమారు 260 లీటర్ల ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉంది కదా. దీని నీడలో మనం ఎన్నోసార్లు కూర్చున్నాము, నీకు గుర్తుందా? నీవు నేను మన ఊరి వాళ్ళందరము బతకాలంటే ఈ చెట్టు కావాలి.
యాదగిరి, ఒక్క చెట్టు మాత్రమే కదా, దీని గురించి అంతగానో ఎందుకు ఎడతావు? ఇది నాకు అవసరం లేదు అంతే.
కుమార్, నీకు ఇది ఒక్క చెట్టు మాత్రమే కావచ్చు, కానీ దీని విలువ గురించి ఆలోచించావా? ఈ చెట్టు మనకు ఆక్సిజన్ ఇస్తుంది, ఈ చెట్టు నీడనిస్తుంది, పక్షులకు గూళ్ళనిస్తుంది, ఈ చెట్టు వాతావరణాన్ని చల్లగా ఉంచుతుంది. వేసవిలో ఎండ ఎక్కువైతే మనకు నీడనిస్తుంది. వేసవిలో ఎండలు ఎక్కువైతే ఈ చెట్టు నీడ మనకు ఆశ్రయం ఇస్తుంది. ఈ చెట్టు నీడ 10 ఏసీలంతా చల్లదనాన్ని ఇస్తుంది అంటారు. ఇంట్లో ఏసీలు లేకుండా ఈ చెట్టు నీడన చల్లగా హాయిగా ఉండొచ్చు. నీవు ఈ చెట్టు నరికేస్తే దీని మీద ఆధారపడి బ్రతికే జీవాలన్నీ ఎక్కడికి పోతాయి?
సీనన్న, ఎప్పటికీ పెద్ద పెద్ద మాటలు చెప్తావు. ఈ చెట్టు వెనుకలు వేరే చెట్టు పోవా అన్న పక్షులు? ఈ చెట్టు వెనుకలు పోయి వేరే చెట్టు మీద గూళ్ళు పెట్టుకోవా అన్న? ఈ చెట్టును కొడితేనే పరిష్కారం అవుతుంది. నాకు డబ్బులు కావాలి.
నీకు డబ్బులు కావాలంటే వేరే మార్గం చూడొచ్చు కదా. ఈ రోజుల్లో వాతావరణ మార్పులు, గ్లోబల్ వార్మింగ్ గురించి ఎంతో చెబుతున్నాయి కదా. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తాయి, గ్లోబల్ వార్మింగ్ గురించి ఎంతో మంది చెప్తున్నారు కదా, అదంతా తగ్గించడానికి చెట్లు ఎంతో పెద్ద పాత్ర పోషిస్తున్నాయి. కుమారు, ఒక చెట్టు సంవత్సరానికి 20-30 కిలోల కార్బన్ డైఆక్సైడ్ని శోషించగలదు.
అలానా?
కుమార్, ఈ చెట్టు చిన్నప్పటి నీ స్నేహితుల్లా ఉంది. నువ్వు దీని కింద చిన్నప్పుడు ఆడుకున్నావు. నీ తల్లి నీ చిన్నప్పుడు నీకు అన్నం తినిపించింది. ఇప్పుడు నువ్వు దీన్ని నరకడం అంటే నీ గతాన్ని కోసేసినట్టే కదా.
ఇంత ఆలోచించి మాట్లాడితే నేను ఏం చేయాలి? ఈ చెట్టు నా పొలంలో ఉంది కదా, ఇది నాకు అడ్డంగా ఉంది, నేను తీసేస్తా, నా అక్కర తీరుతుంది, నాకు డబ్బులు వస్తాయి.
నీ అక్కర తీరాలే, నాలుగు డబ్బులు మిగిలాలే నీకు, అంతే కదా. ఇంకో విషయం తెలుసా నీకు? చెట్లు వర్షాలను ఆకర్షిస్తాయి, మరి ఆకుల ద్వారా నీటిని ఆవిరి రూపంలో విడుదల చేస్తాయి తెలుసా? అది మేఘాలు ఏర్పడడానికి ఎంతో సహాయపడుతుంది. మన ఊర్లో వర్షాలు తగ్గాయని అందరూ బాధపడుతుంటే ఇలాంటి చెట్లు ఉంటే వర్షం బాగా పడే అవకాశం ఉంటుంది. నీళ్లు ఉంటేనే కదా పంటలు పండుతాయి, అంతే కదా. చెట్లు నేల కోతను కూడా ఆపుతాయి. వర్షం పడినప్పుడు మట్టి కొట్టుకోపోకుండా వేర్లు గట్టిగా పట్టుకొని ఉంటాయి. ఇంకా పక్షులు, కీటకాలు, జంతువులు వాటన్నిటికీ ఆశ్రయం ఇస్తుంది ఈ చెట్టు. ఈ చెట్టు కాయలు, పండ్లు వస్తే వాటిని అమ్మొచ్చు, లేదా కట్టెలు కావాలంటే సుస్థిరంగా కొమ్మలు కత్తిరించి వాడొచ్చు. కానీ పూర్తిగా నరకడం వల్ల ఈ లాభాలన్నీ పోతాయి. దీర్ఘకాలంలో చూస్తే చెట్టు ఉండడం వల్ల మనకు ఆరోగ్యం, ఆర్థికం, పర్యావరణం అన్నీ వస్తాయి.
నీ అక్కర తీరుతుంది, నాలుగు డబ్బులు మిగులుతాయని నీవు అనుకుంటున్నావు. కానీ ఈ చెట్టు లేకపోతే ఏం జరుగుతుందో ఆలోచించావా? ఈ వేసవిలో ఈ నీడ లేకపోతే నీవు ఎక్కడ కూర్చుంటావు? ఈ గాలి శుద్ధంగా ఉండదు. నీ పిల్లలు ఈ చెట్టు ఆకులతో ఆడుకోలేరు. నీవు దీన్ని నరికేస్తే నీ సొంత భవిష్యత్తును కూడా నరికేస్తున్నట్లే అనిపిస్తుంది.
అవును కుమార్, ఈ చెట్టు కేవలం కలప కాదు, ఇది జీవితం. దీని ఆకులు గాలిలో కదిలినప్పుడు శబ్దం, దీని కొమ్మలు పక్షులు కూసినప్పుడు పాట, ఇవన్నీ నీలో కోల్పోతావు. నీవు దీన్ని నరికేస్తే మన గ్రామంలో ఒక గుండె ఆగినట్టే కుమార్.
మీరిద్దరూ ఇలా చెప్తుంటే నాకెంతో గందరగోళంగా ఉంది.
నేను ఈ డబ్బు కోసమే చేస్తున్నాను, కానీ మీ మాటలు వింటుంటే ఏదో తప్పు చేస్తున్నాను అనిపిస్తుంది.
కుమారు, ఆ గందరగోళం నీ మనసు నీకు చెప్పే సంకేతం. ఈ చెట్టు నీకు డబ్బు ఇవ్వకపోవచ్చు, కానీ ఇది ఇచ్చే జీవనం నీవు డబ్బుతో కొనలేవు. దీన్ని నరకడం కంటే దీన్ని కాపాడితే నీ పిల్లలు నీకు కృతజ్ఞతలు చెప్తారు. భవిష్యత్ తరాలకు నీవు ఎంతో మేలు చేసిన వాడివి అవుతావు.
కుమార్, ఈ చెట్టు నీకు స్నేహితుడు, దీన్ని కాపాడు.
నీకు డబ్బు కావాలంటే, నీ ఎకర తీరాలంటే మేము కలిసి ఏదో మార్గం చూస్తాం. కానీ ఈ జీవాన్ని తీసుకోవద్దు. దీని ఊపిరి మన ఊపిరితో ముడిపడి ఉంది.
మీ మాటలు నన్ను బాగా ఆలోచించేసేసాయి. బహుశా నేను బాగా తొందరపడ్డానేమో. మీ మాటలు విన్నాక ఈ చెట్టును నరకడం మంచిగా అనిపిస్తలేదు, మంచిది కాదనిపిస్తుంది. దీన్ని ఇలాగే ఉంచితే మనకు మన తర్వాత తరాలకు కూడా ఉపయోగం ఉంటుంది.
అదే చెప్తున్నా, ఒక చెట్టు ఒక బంగారు గని లాంటిది, కానీ దాని విలువ మనకు అర్థం కావాలి. నరకడం సులభం, కానీ చెట్టు పెంచడం కష్టం.
ఇది ఉంటే మన ఊరు ఆరోగ్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఈ చెట్టును వదిలేద్దాం, ఓకేనా? మనం కలిసి వేరే మార్గం చూద్దాం. పోదాం పదా కుమార్.
అది నీ గొప్పతనం కుమారు. దీని ఆకులు నీకు గాలిలో మంచి ఆక్సిజన్ ఇస్తూ శుభాకాంక్షలు పంపుతాయి.
యాదగిరి, తాళ్ళు ఎక్కుతలేవా?
యాదగిరి, ముందరకు వస్తావా? ఇప్పుడు
ఇప్పుడు కోసుకురావాలా ముంజలు?
కరాపో, దీని కింద కూర్చుని తిందాం పో చెట్టు కింద.
ముంజలు స్టార్ట్ అయినాయి, ఇప్పుడు కోసుకొని తిందాం. మరి ఇక్కడే కూర్చోరు చెట్టు నీడకు.
ఇక్కడనే చెట్టు కింద కూర్చుంటాం.
మా చెట్టు నీడకు కూర్చొని చెట్లు కొట్టేసి.